దీనికి సంబంధించి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చెప్తాను. మీరు 590 580 తెచ్చుకున్నారు అనుకుందాం, ఎప్రిసియేషన్ ఉంటుందా ఉండదు? ఇక్కడ వదిలేండి, ఇక్కడ మీటింగ్ వదిలేండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ చుట్టాలు చాలా మంది ఉంటారు కదా, మామయ్యలు ఉంటారు, అత్తయ్యలు ఉంటారు, అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉంటారు, రకరకాల స్కూల్స్లో చదువుతుంటారు, ఊళ్ళో చదువుతుంటారు. ఆ ఊరంతా రోజున రిజల్ట్ వచ్చిన రోజుని మారుమోగిపోతాం మనం కదా. నీకు 592 అనుకో, ఆ ఊళ్ళో అలా 590 ఒక్కడు కూడా దాట్లా. అమ్మా నాన్నకు తెలిసినటువంటి చుట్టాలు కూడా ఎవ్వరూ లేరు. మనం ఒక్కళ్ళమే అనుకోండి, ఇక అమ్మా నాన్న ఖాళీ ఉండరు, అందరూ కొట్టేస్తుంటారు, ఫోన్ చేసి కొట్టేస్తుంటారు. కొట్టేసి మా అమ్మాయికి 592, అమ్మ అన్నయ్య మీ మేనకోళ్ళకి 592 రా అంటుంది. కరెక్టేనా? నాన్న ఫోన్ చేసి వాళ్ళ చెల్లి చెప్తాడు, మీ మేనకోళ్ళకి 593, ఇలాగ చెప్తూ వాళ్ళ బోలంత ఆనందాన్ని పొందుతారు. వాళ్ళు ఊరుకుంటారు, వాళ్ళందరూ చెప్పారు మా చుట్టాల అమ్మాయికి ఎంత వచ్చింది, మా చుట్టాల అబ్బాయికి ఎంత వచ్చిందని చెప్పి. అంటే ఆ రోజునంతా ఒక సెలబ్రేషన్లా ఉంటుంది. అలా కాకుండా తగ్గినాయి అనుకోండి మార్కులు, మన వాళ్ళు ఎవరికి ఫోన్ చేయరు, ఎవరన్నా ఫోన్ చేస్తే ఎత్తరు. కరెక్టేనా? 472 మన మార్కు 10th class total. మన సెల్లలు రింగ్ అయిపోతూ ఉంటాయి, కానీ ఎత్తరు ఇంట్లో. ఎందుకని? ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూనేమో 550 540 చెప్తూ ఉంటే 472 చెప్పుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉండి ఆ ఫోన్ ఆశ చేయబుద్ది కాదు పేరెంట్స్కి కూడా, మనకు కూడా. మనం ఇంట్లో ఉన్నా కానీ మనం కూడా ఆశ చేయడానికి ఇష్టపడం, ఎందుకంటే అందరూ అడుగుతారు కాబట్టి. విద్యార్థిని తీసుకుంటే వాళ్ళ అమ్మ నాన్న చిన్న కుటుంబం, ఏదో 2 ఎకరాలు రైతులు అనుకుందాం, ఒకే చెప్తున్నాను నేను. వాళ్ళు పూర్ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు ఎక్కడికైనా ఫంక్షన్స్ వెళ్తే బైక్ తీసుకెళ్తుంటారు, వాళ్ళతో పెద్దగా ఎవరు మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే పూర్ కాబట్టి. కారు వేసుకొచ్చినంత మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మొత్తం మారిపోతుంది. ఇప్పుడు అదే పిల్లాడి తల్లిదండ్రులు ఎక్కడైనా ఫంక్షన్లోకి వెళ్తే ఎదురు వచ్చి మరీ మాట్లాడుతుంటారు. అటువంటిది విలువైనటువంటిది ఏది అంటే చదువు. కాబట్టి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్యామిలీ యొక్క సోషల్ స్టేటస్ మారిపోయింది ఆల్రెడీ. ఎక్కడికైనా వెళ్తే సొసైటీలో వాళ్ళ తల్లిదండ్రులకి కొంత గౌరవం, రేపొద్దున మంచి ప్యాకేజీలతో వాళ్ళు జాబ్స్ తెచ్చుకుంటే వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ కూడా మారిపోతుంది. ఎప్పటిదాకా ఓల్డ్ బైక్ లేనటువంటి తండ్రి ఒక 7-8 ఏళ్ళు పోయిన తర్వాత మీరు చూస్తే కారులో తిరుగుతూ ఉంటాడు. ఒక పెంకుటింట్లో ఉండేటువంటి ఒక చిన్న డాబాలో ఉండేటువంటి ఒక తండ్రి ఒక అపార్ట్మెంట్లో వేరే బిల్డింగ్ కట్టుకుని అందులో ఉంటాడు. అది కేవలం కారణం పిల్లల యొక్క ఆ తపశక్తి, పిల్లల యొక్క కష్టం. దీనంతటికి కారణం వాళ్ళ కష్టం. ఇందాక చెప్పాను నేను, అదేదో నెక్లెస్ కొనుక్కుని పెట్టుకుంటే ఉపయోగం ఏమి ఉండదు. వాటన్నింటినీ త్యాగం చేసి పిల్లాడికి ఇవ్వాల్సింది ఇవ్వడం వల్ల ఆ పిల్లాడు ఒక పెద్ద రిసోర్స్ గా తయారయ్యి ఆ కుటుంబం యొక్క మొత్తం పరిస్థితుల్ని మార్చగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని అందరూ కూడా చిన్నారులంతా కూడా గుర్తుపెట్టుకోవాలని, కేకలు వేయడం, గోల చేయడం, విజిల్స్ వేయడం ఇవన్నీ కాదు.
మనం చేసే పనికి జనాలు చప్పట్లు కొట్టాలి, మనం చేసిన పనులకి జనాలు విజిల్స్ వెయ్యాలి, మనల్ని చూసి ఎంతో మంది మోటివేట్ కావాలి. సో ఆ విధంగా మీరంతా తయారవ్వాలని, ఆ విధంగా తయారవ్వడానికి అవసరమైనటువంటి శక్తియుక్తులు, ఎదురైనటువంటి సమస్యల్ని ఫేస్ చేసినప్పుడు వాటిని సాల్వ్ చేసుకోగలిగేటువంటి ఆ స్ట్రెంగ్త్ని భగవంతుడు మీ అందరికీ కూడా ప్రసాదించాలని, అలాగే మీకు, మీ తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ శక్తియుక్తులన్నీ ప్రసాదించాలని చెప్పి పూర్తిగా నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you all and all the best.